తెలంగాణలో మహిళలకు ఉచిత బస్ పథకం ఇప్పటికే ప్రారంభమైంది. డిసెంబర్ 9న ప్రారంభమైన ఈ పథకానికి మహిళల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. ఉచిత ప్రయాణ సౌకర్యం ఓకే, మరి ఉచిత విద్యుత్ ఎప్పటి నుంచి? ఇప్పుడు ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీలపైనే చర్చ జరుగుతుంది. ఇప్పటికే సోనియా గాంధీ బర్త్డే కానుకగా మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలను ప్రారంభించారు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు బస్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. అంతేకాదు, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రతి కుటుంబానికి 10 లక్షల బీమా అందిస్తున్నారు. కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీల్లో ఇప్పటి వరకు ఈ 2 పథకాలు ప్రారంభమయ్యాయి. మరి మిగతా పథకాలను ఎప్పుడు ప్రారంభిస్తారన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కాంగ్రెస్ హామీల్లో Gruha Jyothi పథకం కూడా కీలకమైనది. ఎన్నికల ప్రచారంలో ఈ హామీ కూడా ఓటర్లను బాగా ఆకర్షించింది. Gruha Jyothi పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇస్తారు. మధ్యతరగతి ప్రజల్లో చాలామంది 200 యూనిట్ల లోపే కరెంటు వాడతారు. అందువల్ల మధ్యతరగతి ప్రజల్లో చాలామందికి కరెంటు బిల్లు సున్నాగా ఉండబోతుంది. ఈ నేపథ్యంలో Gruha Jyothi పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారా అని ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ నెలలోనే ఉంటుందా, లేదంటే ఇంకా సమయం పడుతుందా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి ఎన్నికల ప్రచార సమయంలో కరెంటు బిల్లులపై పలు సందర్భాల్లో మాట్లాడారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే డిసెంబర్ నుంచే కరెంటు బిల్లులను మాఫీ చేస్తామని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇదే నెలలో గృహజ్యోతిని ప్రారంభించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. మొత్తంగా ఈ నెల కరెంటు బిల్లులు కట్టాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు ప్రజలు. అధికారులు మాత్రం Gruha Jyothi పథకం ఇంకా ప్రారంభం కాలేదని, దానికి ఇంకో